ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీలు దాదాపు అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించగా తాజాగా బీజేపీ కూడా అభ్యర్థులను ప్రకటించేసింది. రాష్ట్రం నుంచి లోక్సభకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాను బీజేపీ వెల్లడించింది. నర్సాపురం నుంచి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస వర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఎవ్వరూ ఊహించని విధంగా టికెట్లు దక్కించుకున్నారు. రాజమహేంద్రవరం టికెట్ పురంధేశ్వరికి, అరకు టికెట్ మాజీ ఎంపీ కొత్తపల్లి గీతకు దక్కగా అనకాపల్లి స్థానం రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కు దక్కింది. ఈ ఆరుగురిలో శ్రీనివాస వర్మ తప్ప మిగతా ఐదుగురు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉన్నవారే. బీజేపీ నుంచి లోక్సభ టికెట్లు ఆశించి నిరాశ చెందిన వారిలో మాజీ ఎంపీ సుజనా చౌదరి, విశ్రాంత ఐఏఎస్ అధికారులు రత్నప్రభ, దాసరి శ్రీనివాసులు ఉన్నారు. ఇదిలా ఉండగా నర్సాపురం లోక్సభ స్థానానికి ప్రస్తుత ఎంపీ రఘురామకృష్ణరాజు పేరు మొదటి నుంచి పరిశీలనలో ఉండగా టీడీపీ జనసేన చర్చల్లో కూడా ఆయన పేరే కొనసాగింది. రెండు మూడు రోజుల నుంచి ఆయనకు టికెట్ ఇవ్వడం లేదని శ్రీనివాస వర్మకిస్తున్నారని సూచనలు రావడమే కాకుండా చివరకు ఆయన పేరే కన్ఫర్మ్ అయింది. ఇది పూర్తిగా అనూహ్యం కాగా దీనిపై నరసాపురం లోక్సభ స్థానం పరిధిలోని శాసనసభ స్థానాలకు పోటీ చేస్తున్న మిత్రపక్షాల అభ్యర్థుల్లో కొంత అసంతృప్తి నెలకొన్నట్టు సమాచారం. ఏదేమైనా మొత్తానికి బీజేపీ ఏపీలోని ఎంపీ అభ్యర్థుల జాబితా ప్రకటించేసింది.